శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. నిన్న ఒకళ్ళు కామెంట్ చేశారండి. నిజంగా ఆ కామెంటు అంత గొప్పదాని కాదు నేను, కానీ మీ అభిమానానికి చాలా thanks అని చెప్పాను. ఆ కామెంట్ నేను ఏంటో నేనే చెప్పుకుంటే గొప్పలా ఉంటుంది. నిన్నటి వీడియోలో మీరే చూడండి. కానీ చాలా సంతోషం అనిపించిందండి వాళ్ళకంత అభిమానం అనిపించినందుకు. అంతేకాకుండా మీలాగే మీ సబ్స్క్రైబర్స్ అందరూ కూడా చాలా మంచివాళ్ళు అని కూడా వాళ్ళందరికీ కూడా కార్తీక మాసపు శుభాకాంక్షలు చెప్పండి అని కూడా కామెంట్ చేశారు. మీ అందరికీ కూడా మరి వాళ్ళు చేసిన ఎవరు పేరు అన్నది తెలియలేదు, అందుకని వాళ్ళ తరపున మీ అందరికీ కూడా కార్తీక మాసపు శుభాకాంక్షలు. మన సబ్స్క్రైబర్లు అందరూ మీరంతా ఎంతో మంచి వాళ్ళని నేను ఎప్పుడూ చెప్తాను కదా. నా ఆరోగ్యం కోసం కూడా మీరు ఎన్నో జాగ్రత్తలు చెప్పారు. ఎవరు చెప్తారండి అలాగా? ఏదో వీడియో బాగుందనో బాగాలేదనో ఏదో కామెంట్ చేస్తారు తప్ప అంత ఆపేక్షగా ప్రతి విషయాన్ని మీరు నాతో చెప్తున్నారు. కొంతమంది వాళ్ళ బాధ కూడా పంచుకుంటున్నారు. చాలా చాలా సంతోషం అండి నిజంగాను. ఇలాంటి ఇదే ఎంతో మనిషికి ఎనర్జీని ఇస్తుంది. ఇంకా ఇంకా చెయ్యాలి మంచి వీడియోలు అనిపిస్తుంది. అందుకు మీరు అందరూ కారణం. మీ అందరికీ నాకు చాలా చాలా thanks. Thanks అన్నది చిన్న పదం అన్నది ఇదివరకే చెప్పాను కదా. అయితే నిన్న ఒకళ్ళు అన్నారు, నేను ఎప్పటి నుంచో పిల్లల తరపున చెప్తున్నాను, పెద్దవాళ్ళ తరపున చెప్తున్నాను, పిల్లల్ని కూడా మీరు చూడాలి, పెద్దవాళ్ళని చూడాలి అని నేను చాలాసార్లు చెప్పాను కూడా, నిన్న కూడా చెప్పాను. మొదటి నుంచి పెద్దవాళ్ళు కూడా వాళ్ళ తల్లిదండ్రుల్ని వాళ్ళని చూడడం అలవాటైతే వీళ్ళకు కూడా అలవాటు అవుతుంది అనే విషయాన్ని నేను పిల్లలకు కూడా అలవాటు అవుతుందనే విషయం కూడా చెప్పాను. కాకపోతే ఏ ఆల్టర్నేటివ్ లేనప్పుడు, ఎవరు చూడనప్పుడు ఏం చేస్తారండి? అందుకని ఆశ్రమాలకు కూడా ప్రిపేర్ అయ్యి ఉండండి, చూడలేదు అని బాధపడకుండా అని చెప్తున్నాను. కాకపోతే నిన్న ఒకళ్ళు ఏమన్నారు, ఆయన కూడా వాళ్ళు కూడా మరి రెగ్యులర్గా కామెంట్ చేస్తూనే ఉంటారు నాకు మంచిగా, మీరు ఎప్పుడూ మేడం ఇదేంటి తల్లిదండ్రుల తరపునే చెప్తున్నారు, కోడల్ని కాల్చుకు తినేస్తే ఆ కోడలు తిరిగి వాళ్ళని ఎలా చూస్తుంది, పెళ్ళైన కొత్తలో రాచి రంపాన పెడితే తర్వాత ఎలా చూడాలనిపిస్తుంది అని దాని గురించి చెయ్యండి, రేపు వీడియో మీరు చెప్పండి, మీరు చెప్పడం లేదు అంటున్నారు. ఇదివరకు ఒకసారి చెప్పారు వాళ్ళు, చెప్పడం లేదు అని. నేను పెద్దవాళ్ళకు కూడా మీరు సర్దుకుపోవాలని చెప్తున్నాను కదా. నిజమే, వాళ్ళన్నట్టు పెళ్ళైన కొత్తలో ఏదో అధికారం ఉంది కదా, వయసులో ఉన్నాం కదా అని చిన్నపిల్లగా వచ్చిన కోడల్ని ఏడిపించుకు తినేస్తే వాళ్ళకి మనసులో అదే ఉండిపోయి వీళ్ళని చూడాలని ఏమనిపిస్తుంది? ఈ సమస్యకి ఒకలా పరిష్కారం చెప్పలేమండి.
పెద్దవాళ్ళు అయ్యాక కూడా చాలామంది ఇగోలు వదులుకోరు. మా మాట ఎందుకు వినరు, మా పెత్తనం ఎందుకు చెల్లదు, మేము ఇంత డబ్బు ఇస్తున్నాం, మేము ఇంత ఆస్తి ఇస్తున్నాం అన్న పొగరు చాలామంది పెద్దవాళ్ళకు ఉంటుంది. కాకపోతే ముసలి వాళ్ళదే రాజ్యం. ఎవరైనా ఏమంటారు, ముసలి వాళ్ళని పెద్దవాళ్ళని చూడాలి, వదలకూడదు అని చెప్తారు. కానీ వాళ్ళకి చాలా ఇగో ఉంటుంది. అది మాత్రం నేను ఒప్పుకుంటాను. సర్దుకోరు వాళ్ళు. కొంతమంది సర్దుకుంటారు పరిస్థితులను బట్టి, సగం మంది సర్దుకోరు. తర్వాత కొత్తగా మీ ఇంటికి వచ్చిన చిన్నపిల్లనైన కోడల్ని హక్కును చేర్చుకోవాలి. ఎప్పుడు ప్రేమ ప్రేమనే జయిస్తుందండి. మీరు ప్రేమను చూపించండి, ఆ పిల్ల ప్రేమగా మారిపోతుంది, అలవాటు అవుతుంది. మన వాళ్ళు, మన అత్తగారు, మన మామగారు, మన కుటుంబ సభ్యులు అని తప్పకుండా ఆ పిల్లకి మన కుటుంబాన్ని తన కుటుంబంగా స్వీకరిస్తుంది. అంతేగాని ఆ పిల్లని ఏదో పరాయి పిల్లలా చూసి చాకరీలు చేయించేసి కుళ్ళు మాట్లాడి అలా ఉంటే ఎవరికి తర్వాత నీకు వయసు మళ్ళిన తర్వాత నిన్ను చూడాలని ఎవరికి అనిపిస్తుంది? అందుకని నిన్న వాళ్ళు నన్ను వేసిన ప్రశ్న కూడా కరెక్టే అనిపించదు. కానీ ఇంకా మరి వయసు మళ్ళీపోయిన తర్వాత, వృద్ధాప్యం వచ్చిన తర్వాత కన్న పిల్లలుగా బాధ్యత మరి మందే కదండి. వాళ్ళు ఎలా ఉన్నా, వయసులో ఉన్నప్పుడు ఎలా ఉన్నా కూడా. అయితే ఈ సమస్య మరి కష్టమైందే చెప్పడం సమాధానం. అది వాళ్ళ వాళ్ళ అండర్స్టాండింగ్స్ బట్టి ఉంటుందని నేను చెప్తూనే ఉన్నాను కదా. అందుకే అలా ఉండలేని వాళ్ళు వెళ్ళి ఆశ్రమాల్లో ఉండడం, చూడపోతే ఎవరు ఏం చేయలేరు. మరి చిన్నప్పుడు వాళ్ళు ఏవో బాధలు పెట్టారు కదా అని అదే కడుపులో ఉంచుకుని వాళ్ళని చూడకపోవడం అన్నది కూడా సమంజసం కాదు. మరి ఇప్పుడు వాళ్ళైతే చాలామంది పెట్టట్లేదు, అలానే నేను అనుకున్నాను. ఇప్పుడు జనరేషన్లో ఎవరికి ఆ బాధలు లేవు ఆడపిల్లలకి అని. కానీ మొన్న చెప్పాను కదా, ఒక అమ్మాయి చనిపోయింది, 3 నెలల్లోనే రాచి రంపాన పెట్టారు అని. ఆ పిల్ల అలా చేసుకోవడం కూడా తప్పే. అంత చదువుకుని ఉద్యోగం చేస్తూ ధైర్యంగా నిలబడక 3 నెలలు తిరగకుండా ఆ పిల్లని అంత కాల్చు తినేయడానికి అసలు ఏమి హక్కు ఉంది? అసలు నీ ఇంటికి బోల్డు కట్నంతో బోల్డు చదువుకుని బోల్డు సంపాదిస్తూ వచ్చిన ఆడపిల్లని అసలు అనడానికి నీకేముంది? చదువుకోపోయినా, ఉద్యోగం చేయకపోయినా, అంత కట్నం తేకపోయినా కూడా నీకు అనే హక్కు లేదు. నువ్వు కావాలని నీ కొడుకు పెళ్ళవ్వాలని చేసుకున్నావు. నువ్వు చేసుకుని ఆ పిల్లని కాల్చు తినడం ఏంటి? నీ కొడుకును అలా ఏడిపించుకు తింటే ఎవరైనా అలా ఆడపిల్లల్ని, పరాయింటి వచ్చిన పిల్లల్ని, ఇంకో ఇంటి నుంచి వచ్చిన ఆడపిల్లని మన కడుపును పుట్టిన పిల్ల కన్నా ఎక్కువ ప్రేమగా చూసుకోవాలి. ఆ అమ్మాయి వాళ్ళ వాళ్ళందరినీ వదులుకుని ఈ ఇంటికి వచ్చింది, మొగుడినే నమ్ముకుని వచ్చింది. మిగతా వాళ్ళంతా కొత్త వాళ్ళే కదా. మొగుడు కొత్తవాడైనా మొగుడు మీద ఒక ఆపేక్ష ఉంటుంది.
వీళ్ళందరూ కూడా అమ్మాయిని హక్కును చేర్చుకోవాలి, ప్రేమగా ఉండాలి. అప్పుడు ఆ అమ్మాయి కూడా కలిసిపోయి ప్రేమగా ఉంటుంది. నువ్వు కాల్చు తింటే మీ మీద ప్రేమ ఎలా వస్తుంది అమ్మాయికి? రాదు కదా ప్రేమ. ఆ విషయం అందరూ ఆలోచించుకోవాలి. ఇంకా కాల్చు తినే అత్తగారు లేరు అనుకున్నాను, కానీ ఉన్నారు అని చాలా చోట్ల వినిపిస్తూనే ఉంది. మరి వాళ్ళ ఆటలు ఎలా సాగుతున్నాయో, ఈ కొడుకు పెళ్ళాన్ని అంటూ ఉంటే చవడదద్దమ్మలా ఎలా ఊరుకుంటున్నాడో నాకు అర్థం అవడం లేదు. పూర్వం రోజుల్లోనే తల్లి కోడల్ని ఏదైనా సూటిపోటి మాటలన్నా, ఏదైనా మనసు కష్టపెట్టి ఇలా ప్రవర్తించినా, ఎక్కువ పని చేయించినా కొడుకులు కొంత ఏంటమ్మా అది ఎక్కడ చేయగలదు, నువ్వు అలా మాట్లాడితే ఎలాగా అని కొంత వెనకేసుకొచ్చేవారు. అలాంటిది ఇప్పుడు కాలం పిల్లలు ఏం చేస్తున్నారయ్యా మీరు? మీ పెళ్ళాన్ని అలా ఏడిపించు తింటుంటే చవడదద్దమ్మల్లా ఊరుకుంటున్నారా? మర్యాద ఇచ్చి పుచ్చుకోవాలంటారు. అలాగే ప్రేమ అంతే, మనం ఇస్తే తిరిగి మనకు అందుతుంది. మనం ఏ ప్రేమ చూపించకపోతే మనకి ప్రేమ ఎక్కడి నుంచి లభిస్తుంది? ముక్కు మొహం తెలియని బయట వాళ్ళతోనే అందరితోనూ ప్రేమగా ఉండాలి అని చెప్తుంది. అలాంటిది మన పిల్ల, మన ఇంటికి వచ్చిన కోడలు, మన వంశాన్ని ఉద్ధరించే కోడలు, ఆ కోడల మీదే ఇంటిని, నీ ఆడపిల్ల నీకేం చేయదు, వెళ్ళిపోతుంది ఇంకో ఇంటికి. నీ ఇంటిని ఉద్ధరించేది కోడలే కదా. అలాంటి కోడల్ని ఏడిపించుకు తింటే ఆ అమ్మాయికి మీ మీద ఏం ఆపేక్ష ఉంటుంది, ఏం చూడాలని ఉంటుంది? అది నేను ఎప్పుడూ వాళ్ళు చెప్పలేదు అనుకుంటారు. పిల్లలకు కూడా నేను చెప్తూ ఉంటాను, మీరు ప్రేమగా ఉండండి, పెద్దవాళ్ళ పట్ల సర్దుకుపోయి వాళ్ళని చూస్తూ ఉండండి అని. ఇప్పుడు వాళ్ళు అడిగారు కాబట్టి మరొక్కసారి చెప్తున్నాను, కోడళ్ళని కాల్చు తినే దాని మీద నేను కూడా పూర్తి వ్యతిరేకిని. అలా ఉండకూడదు. అసలు ఇప్పుడు జనరేషన్ అలా ఉండట్లేదు అనుకున్నాను, కానీ అడపాదడపా వినపడుతూనే ఉన్నాయి. ఇప్పుడు కూడా కాల్చు తింటున్నారు, ఆడపిల్లలు ఇంకా అమాయకంగా ఉంటున్నారు అని. అంటే అమాయకంగా ఉండకపోతే అదో పెద్ద గొడవలా అవుతుంది. ఇష్టమైతే కాపురం చేయాలి, లేకపోతే లేదు. భర్తను బట్టి కూడా ఆధారపడి ఉంటుందండి. భర్త అలా ఉండి ఏమి చేతగాని వాళ్ళ ఉంటే అలాగే అందరి ఆటలు కొనసాగుతాయి, ఏదో ఒకటి అంటారు. ముందు భార్యాభర్తలకు అండర్స్టాండింగ్ ఉండాలి, వాళ్ళ కాపురం వాళ్ళని చేసుకొని ఇవ్వాలి. అంతేగాని వీళ్ళ దగ్గరే ఉంచుకోవడం కాదు. వాళ్ళ కాపురం వాళ్ళు చేసుకుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళరుగా ఎవరు, ఇష్టమైతే వెళ్తారు, లేకపోతే లేదు. వాళ్ళిద్దరి మధ్య ముందు అన్యోన్యత ఉంటే అది చాలు మనకి. మన పిల్లాడు సుఖం ఉండాలి కదా. మన పిల్ల ఆ కోడలు బయట పిల్ల కాదు, మన ఇంటికి వచ్చేసాక మన పిల్లే, మన ఇంటి పేరుతో ఉన్న పిల్ల మన పిల్ల కాదా? అందుకని ఆ పిల్ల పట్ల కూడా ఆపేక్షగా ఉండి అలా ఉండాలి. అంతేగాని మీరు వయసులో ఉండి పొగరుగా ఉండి కాచు తినేసి తర్వాత సరిగ్గా చూడలేదు అంటే అవన్నీ చెల్లవు. అందుకే ఇన్ని ఆశ్రమాలు ఇవన్నీ వెలిసే ఊరికే రాలేదు. ఎప్పుడూ న్యాయం ఒక వేంపే ఉండదు, రెండు వేంపులా ఉంటుంది. అందుకని ఎవరి వెర్షను వాళ్ళకే న్యాయం.
అందుకని చెప్పాగా ఈ సమస్య తెగదు. ఈ యుగధర్మం అవ్వు ఏమవ్వు, పెద్దవాళ్ళని చూడడం అన్నది తప్పు ఎవరిదైనా అయి ఉండొచ్చు. అందుకే పెద్దవాళ్ళని కూడా పిల్లల్ని ఎత్తెక్కకుండా మీకు అక్కడ సర్దుబాటు అవ్వకపోతే మీ ఆర్థిక భద్రతతో మీరుండి మీరు ఆశ్రమాల్లో ఉండడం ఉత్తమం అని చెప్తున్నాను. కానీ పిల్లలు కూడా చిన్నప్పుడు ఏదో మాట అన్నారు అని అలా కక్షగా ఉండకండి. మరి ముసలైపోయిన తర్వాత వాళ్ళని ఏం చేస్తారు? అవతల వాళ్ళు చెడ్డవాళ్ళు అయ్యారని మనము చెడ్డవాళ్ళం అవుతామా? మన మంచి బుద్ధి మరి మనకు ఉండాలి కదా. వాళ్ళని మనం అవతల వాళ్ళు వెధవలని మనం వెధవలుగా ఎప్పుడూ ఉండకూడదు. మన మంచి మనదే, మన మనస్తత్వం మనదే. ఇది నేను చెప్పేది. ఆ పైన మీరు పడ్డ కష్టాలు ఎంతలా మిమ్మల్ని గాయపరిచాయో, మరి మీ బాధలేంటో మీకే ఎక్కువ తెలుస్తుంది. దూరం నుంచి చూసే నాకు అంతా పూర్తిగా వివరంగా తెలియదు కదా. దాన్ని బట్టి మీరు చూడడం చూడకపోవడం అన్నది మీరు నిర్ణయించుకోండి. ఇది నేను మీరు నిన్న అడిగిన నా ప్రశ్నకు సమాధానం. నేను చెప్పిన అభిప్రాయాలు మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరి నా అభిప్రాయాన్ని కూడా తెలియజేస్తాను. మరొక్కసారి మిమ్మల్ని నన్ను కూడా అందరూ మెచ్చుకుంటున్నారు, మన సబ్స్క్రైబర్స్ని నన్ను. అందుకు మనందరికీ కూడా సంతోషం కదా. మీ స్నేహితురాలు విజయ పన్నాల.